శ్రీమద్భాగవతముగవత్రంథానికి నమస్కారము ఫలం సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావకా శ్రీసుకయోగీంద్రుల వారికి నమస్కారం ఎం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర పుత్రేతి ఆజుహావా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నమస్కృత్యరం చైవరో దీం సరస్వతీం వ్యాసం తదిరయేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెప్తూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు విదురుడికి సృష్టి క్రమాన్నంతటిని కూడా ఉపదేశం చేసి ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ విదురా ఆ శ్రీమన్నారాయణుని యొక్క యోగమాయా బలాన్ని ఆ భగవంతుని యొక్క ఆంతరంగికమైనటువంటి శక్తిని గురించి చెప్పడానికి శక్యము కాకపోయినా మా ఆచార్యుడు వ్యాసుని నుండి నేను విన్నదానిని యథామతి యథాశ్రుతం నా బుద్ధిచే నేను గ్రహించిన దానిని నీకు వర్ణించి చెప్పాను కీర్తిం హరే హే ఓ విధురా ఇప్పుడు నేను చెప్పిందంతా శ్రీమన్నారాయణుని కీర్తి అదంతా భగవంతుని కీర్తి విశ్వాన్ని వర్ణించటమంటే ఎవరిని వర్ణించటము ఆ శ్రీమన్నారాయణుని వర్ణించటమే కదా ఆ దేవదేవుడిని కీర్తించకపోతే వాక్ శక్తి కూడా అపవిత్రమైపోతుంది విదురా శ్రీహరి దివ్య కథారవిందములను భాగవతోత్తముల ద్వారా ఆచార్యుల ద్వారా వినటమే కథాసుధాయా ఉపసంప్రయోగం చెవులు ఉన్నందుకు ప్రయోజనము ఓ విద్రా ఆ భగవాను యొక్క మహిమను అనేక వేల సంవత్సరముల పరిపక్వత కలిగిన బుద్ధి కలిగిన చతుర్ముఖ బ్రహ్మ కూడా వర్ణించలేడు హరిమహిమను ఆనాభీసర సరసిజ సంజాతుడైన చతురాణనుండు పరికించి ఎరుగడన్నా ఇతర మనుజులం చెప్పనేల తత్వజ్ఞనిధి ఆ సాక్షాత్గా చతుర్ముఖ బ్రహ్మణే శ్రీమన్నారాయణుని యొక్క మహిమను వర్ణించలేడు అనంటే ఇక ఇతరుల గురించి చెప్పనవసరమే లేదు కదా విదురా ఓ విదురా ఆ శ్రీమన్నారాయణుని యొక్క మాయ చాలా ఆశ్చర్యకరమైనటువంటిది ఎంతటి ఆశ్చర్యం అంటే ఆశ్చర్యానికే ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటిది ఆ శ్రీమన్నారాయణుని గురించి మనకు తెలియచేసేది వేదం యత అప్రాప్య న్యవర్తంత అయితే ఆ వేదము కూడా భగవానుని మహిమలను పూర్తిగా తెలుసుకోలేకపోయింది అన్ని ఇంద్రియముల కంటే అద్భుతమైనటువంటి విషయములను తెలుసుకోగలిగిన మనస్సు కూడా అది కూడా వెనక్కి వెళ్ళిపోయింది భగవాను గురించి తెలుసుకోలేకపోయింది ఓ విధురా ఇక ఇతర దేవతలు నేను మిగిలిన ఋషులు మేమంతా తెలుసుకోలేకపోయాము అని అనటములో కూడా ఏమీ ఆశ్చర్యమేమీ లేదు కదా విదురా అట్లాంటి మహిమ కలిగినటువంటి తస్మై భగవతే నమ ఆ శ్రీమన్నారాయణునికి నమస్కరిస్తూ ఉన్నాను ఆదివిజాధీసుడు మహదాదులు దిక్పతులు పంకజాసనుడున్ గౌరీదయితుడు కణజాలని శ్రీదేవుని చింతింతు మదిన్ హో విదురా దేవతలు చతుర్ముఖుడు ఋషులు పార్వతీ పరమేశ్వరులు కూడా తెలుసుకోలేనటువంటి అద్భుతమైనటువంటి మహిమ కలిగిన ఆ శ్రీమన్నారాయణుని శ్రీచరణారవిందములకు నమస్కరిస్తూ ఉన్నాను విదురా అంటూ మైత్రేయుడు పరమాత్మ యొక్క వైభవాన్ని విదురుడికి తెలియచేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చేయమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ వాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ